అమ్మవారు సరస్వతి అవతారంలో అండి హంస మీద, కలుపు మీద కూర్చున్నట్టు 2 రకాలుగా మనం చూడడం జరుగుతుంది. అమ్మవారు 4 భుజాలతో ఉండండి, ఒక 2 చేతుల్లో వీణ వాయిస్తున్నట్టుగాని, ఒక చేతిలో వేదాలు పట్టుకున్నట్టుగా, ఇంకొక చేతిలో రుద్రాక్ష జపమాల పట్టుకున్నట్టుగా మనం వివిధ రకాలుగా ఉంటుందండి. సరస్వతి స్వరూపాలు కూడా చాలా ఉంటాయండి. ఆ 8 రకాలు 8 9 స్వరూపాలని మనం వివిధ నామాలతో అమ్మవారిని కీర్తిస్తామండి. అమ్మవారు సిరిహాసిని అమ్మవారు ఏ రూపం తీసుకుంటే ఆ రూపంలో ఆ స్వరూపం ఈ విధంగానే ఉండేదేమో అన్నట్లుగానే ఉంటున్నారండి. ఇంకా అమ్మవారికి ఈ హంస మీద ప్రత్యేకత ఏంటంటే అండి, ఒక రాక్షసుడు వేదాలనన్నీ అపహరించి నీళ్ళలోకి తీసుకెళ్ళిపోయాడంటండి. అప్పుడు సరస్వతీమాతే హంస రూపం తీసుకొని తను వేదాలని తీసుకొచ్చారు మళ్ళీ పైకి అని చెప్పేసి కూడా మనకి ఇంకొక విధంగా తెలియచేయబడిందండి. అమ్మవారి స్వరూపంలో మనం ఇప్పుడు స్కూల్‌కెళ్ళే పిల్లలున్న ప్రతి తల్లి, తండ్రి కూడా అండి ప్రతిరోజు అమ్మవారి సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని ఒక చిన్న 2 లైన్ల శ్లోకం అప్పచెప్పి అలవాటు చేసి వాళ్ళకి రోజు చదువుకునే ముందు తెల్లవారుజాముని లేదంటే బుక్స్ ముందేసుకునే ముందు వినాయకుడిది గంగణపతి నమః అనుకుని అమ్మవారి నామం తలుచుకుని కూర్చోవడం అలవాటు చేసుకున్నట్లయితే వాళ్ళ జీవితం అండి మనం సెట్ చేయక్కర్లేదు. వాళ్ళకి వాళ్ళే సెలెక్ట్ చేసుకుని వాళ్ళే మంచి బాటలో వెళ్ళే అంత జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తారండి. ఈ సందర్భంగా నేను తెలియచేస్తున్నాను, ఎవరైతే భగవంతుడి అనుగ్రహంతో ఉంటారో వాళ్ళకి ఒకవేళ మన జీవితంలో మంచి చెడు రెండు ఏ విధంగా ఉంటాయో మన ముందు మంచి దారి చెడు దారి రెండు దారులు కూడా ఉంటాయండి. అవి మనం సెలెక్ట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే భగవత్ అనుగ్రహం ఇంకొక ఎత్తు అండి. ఇంకొకసారి భగవంతుడు అనుగ్రహం లేకపోతే తప్పుదారుల్లోకి పిల్లలు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్త తీసుకుందామన్నా సరిపోదు. అందుకనే ప్రతి నిమిషం ఇప్పుడు సాధకులైనా సరే ఈ రోజు ఒక రోజు మానేశారంటే వాళ్ళ మీద దాడి చేయడానికి నెగిటివ్ ఫోర్సెస్ పనిచేస్తూ ఉంటాయంటారు కదా. అదే విధంగా ప్రతి నిమిషం భగవంతుడు సహాయంతో మనం ముందుకెళ్ళాలనే చిన్న విషయాన్ని పిల్లల స్కూల్ వయసు నుంచి మనం అలవాటు చేసేసినట్లయితే అండి, వాళ్ళు పెద్ద అయ్యేసరికి అమ్మవారి దారిని నిర్ణయించి వాళ్ళని మంచి గమ్యం వైపు నడిపిస్తారని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. అందుకే చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, చిన్నపిల్లలు చూస్తున్నారు మన ఛానల్ అని ప్రత్యేకంగా ఈరోజు చెప్పాలనిపించిందండి. పిల్లలైతే చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా శ్లోకాలు సరస్వతీదేవి చదువుకోండి. ఎవరో అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. బిల్ గేట్స్ సరస్వతి శ్లోకం చదివాడా, లేకపోతే వాడు చదివాడా, వాడు కోటీశ్వరుడు, వీడు ఇలాగా అని కబుర్లు చెప్తాడు. ఎవడివి ఏవి పట్టించుకోకండి. మన గత జన్మానుసారం మన జీవితం నడుస్తూ ఉంటది. ఎవరో డబ్బున్న వాళ్ళు అయితే ముందు జన్మలో వాళ్ళు చేసిన పుణ్యకర్మల వల్ల ఈ జన్మలో అనుభవిస్తారు, మంచిగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ జన్మలో మనం భగవంతుడిని నిలబెట్టుకోలేదనుకో, ఉత్తర జన్మలు ఎలా ఉంటాయో తెలియదు. సో ప్రతి నిమిషం భగవతి అనుగ్రహంతో జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం ఆ అన్ని స్వరూపాలు మనవే అయినా కూడా చదువుకునే పిల్లలకి ప్రత్యేకంగా సరస్వతి శ్లోకాలు నేర్పించండి అని చెప్పి సందర్భంగా తల్లులకి చెప్తున్నాను, పిల్లలకి నేర్చుకోమని చెప్తున్నాను.
యా కుందేందు తుషారహారధవళాయా శుక్లవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
శరన్నవరాత్రులందు ఆరవ రోజు ఆశ్వేజ శుద్ధ షష్ఠి నాడు మూల నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆ రోజు మనకి విజయవాడలో జనరల్గా ఫాలో అయ్యే విధంగా అయితే సరస్వతీదేవిగా అలంకరిస్తారండి. కానీ మనం నవదుర్గల మధ్యలో మూల నక్షత్రం వచ్చింది కాబట్టి ఈ రోజుని సరస్వతిగా మార్చి మనం గౌరిని మర్నాటికి పోస్ట్పోన్ చేసుకున్నామండి. త్రిశక్తులలో ఒక శక్తి మనకి సరస్వతి స్వరూపం అండి. ఈ అమ్మవారిని పూజించే వారికి విద్య, జ్ఞానం, సౌశీల్యము, వాక్కు ఇటువంటి వాటన్నింటినీ ప్రసాదిస్తారండి. శుంభనిశుంభులనే రాక్షసులను వధించిన సరస్వతి మేరుతంత్రంలో అంటండి చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి,
కిణ సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి అని 7 రూపాలలో ఉంటుందని తెలియచెప్పబడిందండి. సకల శాస్త్రాలకి అధిదేవత అయిన సరస్వతీదేవిని ఆరాధించే వారికండి శాస్త్రజ్ఞానం కలుగుతుందని తెలియచేయబడిందండి. మూల నక్షత్రం నాడు సరస్వతీదేవి రూపంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకున్న వారికి అమ్మవారు ప్రసాదించిన విద్య వల్ల వారికి కీర్తి, ధనం, గౌరవం, అధికారం, ఐశ్వర్యం, భోగభాగ్యాలు కలుగుతాయని, వారు వాటి వల్ల సుఖ సంతోషంగా బ్రతుకుతారని చెప్పబడిందండి. త్రిశక్తి స్వరూపిణి, వీణాధారిణి, విద్యాప్రదాయిని అయిన సరస్వతిని శరన్నవరాత్రులందు ఖచ్చితంగా మూలా నక్షత్రం రోజు విద్యాభ్యాసకులు, దేవి ఉపాసకులు సందర్శించి అమ్మవారి కృప కోసం అమ్మవారిని దర్శనం చేసుకుంటారండి. అమ్మవారి కృప కావాలి అని అనుకునే సాధకులకి ఖచ్చితంగా యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సమస్త జీవకోటినందు శక్తి స్వరూపిణిగా కానవచ్చే అమ్మవారు విద్య అనే జ్ఞానాన్ని ప్రసాదించి మనం అమ్మవైపు జ్ఞాన మార్గంలో అడుగులు వేయాలని ఆ పరబ్రహ్మ తత్వాన్ని వేడుకుందాం. ఏ రూపంలో ఉన్న ఆ పరమేశ్వరి అనుగ్రహం లేనిదే ఈ ఆత్మ గమ్యం చేరలేదు కనుక ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదించి అమ్మ తన దగ్గరికి మనల్ని చేర్చుకునేలాగా అనుగ్రహించమని ఆ తల్లిని వేడుకుందాం.
తైः సప్తైరసురాష్ట్రేషు శుంభః కోపం పరం యయౌ దురాత్మం తిష్ట తిష్టేతి వ్యాజహారాంబికా యదా తతేత్యతిరమితం దేవైరాకాశ సంస్థితైः శుంభేరాగత్య యాసే సర్వాంగ సుందరీ సర్వసౌభాగ్యదాగిని సర్వార్థదారక స్వామిని క్రోత్తిన యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వరప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని దురాస్తే గురుమయీ నారాయణ నమోస్తుతే. శరణాగతదీనాత్మపరిత్రాణపరాయణే సర్వస్యాత్యహరే దేవి నారాయణ నమోస్తుతే. హంసయుక్తవిమానస్థే బ్రహ్మాణి రూపధారిణి పూర్ణాభక్షరకే దేవి నారాయణ నమోస్తుతే. త్రిశూల చంద్రాహిధరే మహావృషభవాహిని మహేశ్వరి స్వరూపేణ నారాయణ నమోస్తుతే. మయూరకుక్కుటముఖే మహాశక్తిధరే ధేవ కోమారి రూపాణి.
తదప్రహారాభిహతో నిపపాతమహీతలే సదైత్యరాజः సదసా పునరేవ తతోత్థితः ఉత్పత్య ప్రకరోచ్చైర్దేవీం గగనమండల మధ్యస్థ భైరవి భగవాని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష విశ్వోత్పన్న విపన్న భువనావళి సహస్రశేషవదనా సహస్రాక్షి సహస్రపాదు ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయ నిజాజ్ఞారూప నిగమ బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపావతార రాజేశ్వరి ప్రాతదాత్రి పంచాసత్వే శృంఖలా వివిక్త స్థవిన మాతాండేసు కలసస్థిత రూపస్థిత శ్రీ శ్రీహాశ్రీవరాదేవ్యే నమః. నవదుర్గాపరాదేవ్యే నమో నమః. పరిమళధూపం సమర్పయామి. చామరం వేదయామి. శక్త్యోపచార భక్త్యోపచార దేవయోపచార పూజాం సమర్పయామి. అనేన మయా కృతేన శరన్నవరాత్ర ప్రాతకాల ప్రభృతి ప్రదోషకాల సంధ్యా సమయే పూజ అర్చన జప అలంకార కైంకర్య నైవేద్య ఇత్యాది ఉపచార పూజాం సప్తశతి పారాయణ పూజాం ఏతత్ఫలం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నవదుర్గా స్వరూపిణి చండికాహాసిని పరాదేవ్యాః అర్పితమస్తు. తవ పాదారవిందార్పణమస్తు. దేవదేవ్యాః అనంతభోగో అస్తు. సత్యే ప్రశంసామి. అమృతమస్తు సర్వభూతరమణాయ నమః. శ్రీహాశ్రీపరాదేవి నమః. నారికేల సకల మధుర పదార్థాన్ సహిత శర్కర మిశ్రిత మధుర కల్పోక్త ప్రకారేణ నివేదం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం ప్రమాణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం శ్రీహాసినీపరాదేవి నమో నమః. మండపవాహనేభ్యో హృదయేభ్యో దేవేభ్యో నమో నమః.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యకాయే సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతా. శరణాగతదీనార్తపరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగతదీనార్తపరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి. మాసోత్సవ అయనోత్సవ సంవత్సరోత్సవోన్న గృహ్ణంతు దేవ్యాః నిత్యభోగోస్తు గృహే దివ్యతేజ ప్రకాశ సిద్ధిరస్తు.
ఈరోజు సరస్వతీదేవి గురించి రెండు మాటలు చెప్పాలి. అమ్మవారిని చూపిస్తూ, అమ్మవారిని చూడాలని తపన పడే వాళ్ళ కోసం అమ్మవారి వైభవం చూపిస్తూ నాకు తెలిసిన రెండు విషయాలు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. సరస్వతీ మాత ముందు లక్ష్మి కావాలి అని అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా కావాల్సింది సరస్వతీదేవి అనుగ్రహం అండి. సరస్వతి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మనకి ఉంటారు. లక్ష్మి ఒక్కరు వచ్చారు అంటే సరస్వతి లేకుండా మనకి ఆ వచ్చిన డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలనే జ్ఞానం మనకి లేకుండా పోతుంది. అందుకే సరస్వతీ మాత అనుగ్రహంతో లక్ష్మీ సరస్వతులు ఇద్దరిని మనం కట్టేసుకుని గుండెల్లో పెట్టేసుకుని ఇంట్లో ఉంచేసుకుందాం అని చెప్పేసి మీకు తెలియజేస్తూనే
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.